ఈ కనబడే మేడం పేరు హేమలత మేడం. వాళ్ళ సార్ ఈయన మల్లేష్ సార్ ఈయన. ఈ హేమలత మేడం, మల్లేష్ సారు ఒక ట్రాక్టర్ కొనాలని ఆలోచన చేసిర్రు. వీళ్ళది రెడ్డిగూడ, మదిరాల మండలం, మదిరాల విలేజు. వీళ్ళకి ఏది మన పత్తి మందులు, పురుగు మందులు అమ్మే షాప్ ఒకటి ఉన్నది సార్ వాళ్ళకి. సార్ ఏమనుకుంటుండు, నేను ఈసారి ఏదన్నా వేరే ట్రాక్టర్ కొంటా, ఎర్రబండి కొంటా, లేకపోతేనేమో తెల్ల బులుగు బండి కొంటా, అంటే ట్రాక్టర్ల పేర్లు చెప్తలేను, ఆ విధంగా తీసుకుందామని సార్ ఆలోచన. మేడం ఏం చేసింది, ఒకటే అన్నారు, జాన్డీరే బాగుంటుంది, జాన్డీరే తీసుకోవాలని చెప్పేసి మేడం హేమలత మేడం చెప్పారు. నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒకసారి. వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు మేడం అన్నారుగా, సార్ మాకు జాన్డీరే కావాలండి అన్నారు. వాళ్ళ సార్ కూడా జాన్డీరే, వాళ్ళ మేడం చెప్పేసరికి ఏముంటుంది ఏం కథ అని చెప్పేసి అడిగితే ఫ్యూచర్స్ అన్నీ చెప్పినాం ట్రాక్టర్ గురించి మేము. లాస్ట్కి మేడం ఏం చేసింది, సంతోషంగా వచ్చి లాస్ట్కి Johndeere 42 గేర్ ప్రో అనే ట్రాక్టర్కి అడ్వాన్స్ మొన్న వచ్చిర్రు, అడ్వాన్స్ కట్టిర్రు. ఈరోజు ఏం చేశారు, డెలివరీ తీసుకుంటారు. కానీ ఈ మేడం మాట సార్ తీసేయలే, సార్ మాట మేడం తీసేయలే. ఇద్దరు ఒక మాట మీద ఉర్రు కాబట్టి Johndeere 42 గేర్ ప్రో కొనుగోలు చేసిర్రు వీళ్ళు. కొనుగోలు చేసిర్రు. వీళ్ళు చూసారా ఎంత సంతోషంగా వచ్చిర్రు, కొబ్బరికాయలు కొట్టుకుంటుర్రు. కొట్టుకొని ట్రాక్టర్ ఈరోజు మన దగ్గర డెలివరీ తీసుకుంటుర్రు వీళ్ళు ఇక్కడ. మొత్తం నగదు ఎంత కట్టిర్రు వీళ్ళు అని చెప్పేసి అంటుర్రా. ఎంత కట్టిరంటే ఒకసారి 99,000, 90,000, మొత్తం 3 లక్షల చిల్లర కట్టిరండి నగదు డబ్బులు వీళ్ళు. 3 లక్షల చిల్లర కట్టి మిగతాది డీసీబీ బ్యాంకులో అప్పు తీసుకోరు. ఆ ఫైనాన్స్ సార్ కూడా వీళ్ళ మేడం లెక్క బాగా చేస్తుందండి. సార్ కూడా తక్కువ వడ్డీ వేసి ఇచ్చారు వాళ్ళకి, ఓకే అయినారు. సంతోషం మీద ఈరోజు మాత్రం మా దగ్గర ట్రాక్టర్ కొనుగోలు చేసిర్రు. అయితే మా ఎవ్వరు కొనుగోలు చేసినా సరే చూసారా సార్, ఇక్కడ వర్కర్లు మా దాంట్లో లాస్ట్కి హెల్పర్ మెకానిక్ని కూడా వదలలే, వాళ్ళతో కూడా కొబ్బరికాయ కొట్టించారు. వీళ్ళు తేవడం ఒక 20, 25 కొబ్బరికాయలు తెచ్చారు. వీళ్ళు కొట్టిర్రు. వీళ్ళు కొట్టిన తర్వాత కూడా మా దాంట్లో ఉన్న స్వీపర్ తోటి కూడా కొబ్బరికాయ కొట్టించారు. చివరికి కొట్టించి ఎంతో సంతోషంగా ట్రాక్టర్ తీసుకుపోయారు. నా ఎక్స్పీరియన్స్లో నేను అమ్మిన ట్రాక్టర్లల్లో ఇది మొట్టమొదటి ట్రాక్టర్. ఇన్ని కొబ్బరికాయలు కొట్టే ట్రాక్టర్ మాత్రం ఇదే. ఇది కొబ్బరికాయల జాతర ఉన్నట్టే ఉంది అన్నట్టు. చూసారా, కొడతనే ఊరు. మా లాస్ట్ మా ఇది మెకానిక్లు కొట్టిర్రు, నెక్స్ట్ సేల్స్ మెన్లు కూడా కొట్టిర్రు. ప్రతి సేల్స్ మెన్ కొట్టిండు. అగో అగో మా ఈమె మేడం రిసెప్షనిస్టు. ఈ రిసెప్షనిస్ట్ మేడం తోటి కూడా అన్న కూర్చొని ఉన్న మేడం తీసుకొచ్చి మీరు కొబ్బరికాయ కొట్టాలంటే మీరు అందరు సంతోషంగా ఇస్తేనే మాకు సంతోషం ఉంటుందండి. మొదటిసారి ట్రాక్టర్ కొంటున్నాం మేము. ఆలోచన వాడు చూసారా, మొదటిసారి ట్రాక్టర్ కొంటే ఇంకేదో బ్రాండ్కి పోకుండా డైరెక్ట్ అన్బ్రాండ్ ట్రాక్టర్లను ఎంచుకోకుండా బ్రాండెడ్ ట్రాక్టర్ జాండీర్ని ఎంచుకోరు వాళ్ళు. ఇక మా స్వామి ఈయన, స్వామి అంటే మా దాంట్లో మెకానిక్ స్వామి మాలేసిండు. రేపు శ్రీశైలం పోయేది ఉంది. ఈయన పేరు ఉమేష్ యాదవ్, శ్రీశైలం పోయి వస్తాడు. ఇక ఇదైతే నేనే, ఇక నేను మేనేజర్ నేనే.
ఇక మా జానయ్య అయిన మిరియాల జానయ్య, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ ముదిరాజు బిడ్డ, ఇక కొబ్బరికాయ గట్టిగా మొక్క గట్టిగా మొక్కుతాడు చూసిరా. తొందరగా మా బాకీలన్నీ తీరాలని గట్టిగా మొక్కుతాడు మావాడు. మేమంటే ఎక్కడలేని ప్రేమ ఉంటుంది. ఇక మా sales executive Atmakur executive DSC నాగులీన గట్టిగా మొక్కిండు. వాడు కూడా గట్టిగా దండాలు పెట్టాడు. ఇన్ని కొబ్బరికాయలు అయితే ఎవరు తెలియదండి, ఇదే మొదటిసారి వచ్చింది. ఎవరు తెచ్చారు, 3 తెస్తారు, 2 తెస్తారు, లేకపోతే 5 6 తెచ్చి కొట్టుకొని వెళ్ళిపోతారు. ఇక మేము డెలివరీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. డెలివరీ ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక వాళ్ళకి డెలివరీ ఇచ్చే ప్లానింగ్ అన్నట్టు వాళ్ళకు డెలివరీ ఇచ్చేసి ఆ విధంగా వీళ్ళు ఇంతమంది వచ్చారు. వీళ్ళందరూ రైట్ సైడు ఉన్న వాళ్ళందరూ, లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ, ఇగో ఆ లేడీ ఉన్నది కదా హేమలత మేడం వైపు ఉన్న వాళ్ళందరూ కస్టమర్ తరపు వాళ్ళు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా కస్టమర్ తరపు వాళ్ళు, ఇద్దరే సేల్స్ వీళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళ బంధువు పిల్లగాడు, బంధువుల పిల్లగాడు, వాళ్ళ అన్న కొడుకు, తమ్ముని కొడుకు ఆ పిల్లగాడు. లాస్ట్కి యథావిధిగా భార్య భర్తలు ఇద్దరు కలిసి ట్రాక్టర్ మీద కూర్చొని ట్రాక్టర్ కూడా డెలివరీ తీసుకొని పోతారు మా షోరూమ్ నుంచి. పోయేటప్పుడు మా మెకానిక్లకి మంచిగా స్వీట్స్ తినిపించారు. ప్రతి ఒక్కరిని బాగా చూసుకున్నారండి వాళ్ళు. మొదటి టైం అండి ఇంత మంచి జంట వచ్చి మా దగ్గర ట్రాక్టర్ కొనుగోలు చేసిర్రు. ఎంతో హ్యాపీగా, మాకు కూడా ఎంతో హ్యాపీ కలిగింది. వీళ్ళ ట్రాక్టర్ బాగుండాలని జాన్దీర్ కంపెనీ తరపున మా తరపున కూడా కోరుకుంటున్నాం. వీళ్ళు ఇంకా ముందుకు పోవాలి.